Hello friends, నమస్తే. Welcome to my channel Kakinada fishing vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. మేమైతే ఈరోజు చిన్న చేపలతోని సముద్రం దగ్గర పెద్ద చేపలు పట్టడానికి ప్లాన్ అయితే వేసేసాం. సో మనమైతే ఇప్పుడు చిన్న చేపలు పట్టడానికి వెళ్ళిపోదాం రండి. మాకైతే ఈ ప్లేస్లోని చిన్న చేపలు చాలానే కనిపించాయి. అందుకని మన దగ్గర ఉన్న ఈ చిన్న ఎక్విప్మెంట్తోని ఇక్కడ చిన్న చేపలు పట్టడానికి అయితే వచ్చేసాం. వర్షం పడడం వల్ల ఈ ప్లేస్ అయితే జారిపోతుంది. మా అన్న అయితే జస్ట్ మిస్ వాటర్లో పడ్డాడు అనుకున్నాను, కానీ వాడైతే బురద మా బాబాయ్ మొహం మీద అయితే చల్లాడు. మాకు పడిన ఈ చిన్న చేపలతోని సముద్రం దగ్గర పెద్ద చేపలు పట్టాలంటే ఈ చిన్న చేపలను పట్టడమే కాదు, బ్రతికించుకోవడం కూడా చాలా ముఖ్యం. అందుకని చెప్పి ఈ చిన్న బకెట్లోని వాటర్ పట్టి ఆ చేపల్ని వాటిలో వేసి వాటినైతే బ్రతికించుకుంటున్నాం. ఇదే ప్లేస్లోని మా బాబాయ్కి చిన్న కొర్రమీను పిల్ల కూడా పడింది. దాన్ని కూడా బకెట్లో వేయమంటే మా అన్న ఏం చేశాడు మీరు కూడా చూడండి. బకెట్లో వేయమంటే మళ్ళీ దాన్ని వాటర్లోనే వేసాడు. ఏం గుండెరా వాడిది, వాడి గుండె బతకాలి, 10 గుండెల్ని బతికిస్తుంది. సరే, మనకెన్ని చేపలు పడ్డాయో మీరు కూడా చూడొచ్చు. ఇన్ని తక్కువ చేపలతోని సముద్రం దగ్గర పెద్ద చేపలు పట్టాలంటే చాలా కష్టం. అందుకని రొయ్యలు కూడా కొనుక్కొని మేమైతే ఎర్లీ మార్నింగ్ సముద్రం దగ్గరికి అయితే బయలుదేరిపోయాం. మేమైతే వెళ్ళే ప్లేస్ కాకినాడ నుంచి ఉప్పాడ. ఎర్లీ మార్నింగ్ ఇక్కడ వ్యూ పాయింట్ అయితే చాలా అందంగా ఉంది. ఇక్కడ మేమే కాకుండా చాలామంది ఫోటోషూట్స్ కూడా తీసుకోవడానికి వచ్చారు. నేను చూపించే ఈ ప్లేస్ వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆ వాటర్ మనం వెళ్ళే ఈ రోడ్డు మీద కూడా వస్తూ ఉంటుంది. మనమైతే ఫిషింగ్ చేసే స్పాట్ అయితే ఇదే. ఇదే స్పాట్లోని చాలా చేపలు పట్టి ఆ వీడియోస్ను కూడా షార్ట్స్లో అప్లోడ్ చేశాను. ప్లీజ్ దాన్ని కూడా చూసి సపోర్ట్ అయితే చేయండి. స్పాట్కి అయితే వచ్చేసాం కదా. స్పాట్కి రాగానే మా బాబాయ్ అయితే ఆ చిన్న చేపని గేలానికి గుచ్చి సముద్రంలో అయితే విసిరేశాడు. ఈ చిన్న చేపలకి పెద్ద చేపలు పడుతుందా లేదో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది.
ఇంత పెద్ద సముద్రంలోని అందరూ ఒకే దగ్గర ఫిషింగ్ చేయాలంటే చాలా కష్టం. అందుకని ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్కి పోయి ఫిషింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మేము తెచ్చుకున్న చిన్న చేపలతో పాటు మార్కెట్లో దొరికిన రొయ్యల్ని కూడా గేలాలు గుచ్చి విసురుతున్నాము. మా బామ్మర్ది గడికైతే ఫస్ట్ ఫిష్ హుక్ అయింది. దాని దగ్గరికి అయితే మనం వెళ్ళిపోదాం. ఈ సముద్రానికి పోటు పాటులు అనేది ఉంటుంది కదా, ఇక్కడ వాటర్ పోటు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ రాళ్ళ మీదకి వచ్చి వెళ్తుంటుంది. ఈ రాళ్ళు చాలా జారుగా ఉన్నాయి, అందుకని చాలా జాగ్రత్తగా నడుస్తూ వెళ్ళాలి. నేనైతే మా బామ్మర్ది గారి దగ్గరికి వచ్చేసాను. వీడైతే ఈ చేపని రొయ్యతో అయితే పట్టాడు. ఈ చేప చూడడానికి చిన్నగా ఉన్నా దీని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిట్ట కొంచెం కోతగనం అంటారు కదా, అలాగే ఈ చేప కూడా ఇంత చిన్నగా ఉన్న అంత పెద్ద హుక్ని మొత్తం మింగేసింది. ఆ గేలాన్ని మా బామ్మర్దిగాడైతే ఎలాగన్నా తీసేశాడు. ఇంక ఈ చేపనైతే మన చిక్కల్లో అయితే వేసేద్దాం. ఫస్ట్ ఫిష్ కదా, అస్సలు వదలకూడదు. ఇలాంటి ఫిషే మా బుగ్గలమాయికి ఇంకోటి హుక్ అయింది. ఇది కూడా రొయ్యతోనే పట్టాడు. ఇందాక పట్టిన చేప కన్నా ఈ చేప అయితే కొంచెం బెటర్. ఇదైతే సైజ్ చాలా బాగుంది. ఇక్కడ ఇలాంటి చేపలు చాలానే పడుతున్నాయి. ఇవన్నీ మా వాళ్ళు రొయ్యలతోనే పడుతున్నారు. ఇలా మాట్లాడుతూ ఉండగానే మా అన్నకి చిన్న చేప గుచ్చి గేలాన్ని వేశాడు కదా, వాడికైతే పెద్ద చేపే హుక్ అయింది. దాన్ని కూడా మనం చూసేద్దాం. మేం పట్టిన చిన్న చేపలకి ఫలితం బాగానే ఉంది. ఈ చేప చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, దీని వెయిట్ ఎంత ఉంటుందో మీరైతే కామెంట్ చేయండి. ఇక్కడ మా వాళ్ళందరూ ఒక్కొక్క దిక్కుకు పోయి చేపలు పట్టడం వల్ల ఇక్కడ చూపిస్తున్న చేపలన్నీ వీడియో తీసి మీకైతే చూపించలేకపోతున్నాను. అందుకని ఈ చేపల్ని ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్న చేపల్లోని చిన్న చేపలన్నీ రొయ్యలతో పడితే, ఇక్కడ ఉన్న పెద్ద చేపలన్నీ మనం ఫస్ట్లో పట్టిన చిన్న చేపలతో పట్టినవే. ఈ వీడియో కింతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.